నమస్తే friends, welcome to Om voice of Madhavi Latha. మీకోసం ప్రత్యేకమైన వ్యక్తుల్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నాకున్నటువంటి డౌట్స్, అలాగే సోషల్ మీడియాలో ఎంతోమంది వేస్తున్నటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నా. అయినా నా పాడ్కాస్ట్ ద్వారా నేను తెలియజెప్పాలి అనుకుంది ఏంటి అంటే, ఎవరినో మార్చడం నా ఉద్దేశం కాదు, మన హిందువులు మారిపోకుండా ఉండటమే నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. ఇంకెందుకు ఆలస్యం, మనం ఆ గెస్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో రాజుగారు అయితే ఇప్పుడు సోషల్ మీడియా అంటున్నప్పుడు మన యూట్యూబ్ ఛానల్స్ కూడా అందులో భాగమే కదా. కొన్ని పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏదో బిర్యానీ ఆకు, నిమ్మకాయలు, నల్లపిల్లి, నల్ల కుక్క, అర్ధరాత్రి, అమావాస్య, హిందువులు ఇవి చేయాలి, పొద్దున ఇది చేయాలి, ఎర్లీ మార్నింగ్ ఇలాంటివి ఏవేవో చెప్పి అండ్ లక్షల్లో కూడా వ్యూస్ వస్తున్నాయి వాళ్ళకి, ఫాలోవర్స్.
అవును.
అండ్ అవి నమ్మి చాలా మంది హిందువులు అవి చేస్తున్నారు.
హ్మ్.
అవి సెట్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ వీళ్ళ దగ్గరికి కరెక్ట్ గా ఏమంటారు, మత మార్పిడి ముఠా మాఫియా ఒకటి ఏదో పెద్దగా చెప్పాలనుకున్నా, ఓకే, ఒక మాఫియా, మత మార్పిడి మాఫియా వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే ఓకే మా దాంట్లో అవ్వట్లేదు, సో మీ దేవుడన్నా చేస్తాడేమో అని వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
సో దీని గురించి అసలు మీరు ఏం చెప్తారు?
యాహ్! ప్రాబ్లమ్ అంతా ఈరోజు ఏందంటే ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అమ్మా. ఈ ఇన్ఫర్మేషన్ 2 విధాలుగా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే మన హిందువులకి స్వధర్మం గురించి తెలిసుండాలి. అంటే అసలు మన ధర్మం ఏం చెప్తుంది అది తెలిసుండాలి. నెక్స్ట్ పరధర్మం ఏం చెప్తుందో తెలిసుండాలి. ఈ 2 కూడా మన వాళ్ళకి తెలియాలి. అన్‌ఫార్చునేట్‌లీ నా సొంత ఇంటి గురించి చెప్తానమ్మా నేను. బాబుకి, మా పాపకి ఇద్దరికీ కూడా భగవద్గీత నేనిచ్చాను. ఇప్పుడు కాదు, సంవత్సరం క్రితం ఇచ్చాను.
ఓకే.
ఇంతవరకు ఫస్ట్ పేజ్ కూడా చదవలేదు. అంటే మన హిందువుల పరిస్థితి ఇట్లా ఉంటే, ఇంకా we can imagine మన గ్రంథాలే వీళ్ళు చదవకుంటే, బైబిల్ ఎప్పుడు చదువుతారు? ఖురాన్ ఎప్పుడు చదువుతారు? దాని మీద క్వెషన్‌లు ఎప్పుడేస్తారు? సో
అంటే మనకి మ్యాండేటరీ రూల్ లేదు కదండి.
ఎగ్జాక్ట్‌లీ. ఒప్పుకున్నా. మ్యాండేటరీ రూల్ లేదు, ఒప్పుకున్నా. కానీ ప్రాబ్లమ్ ఏంటంటే అట్‌లీస్ట్ ఇప్పుడు 100 మంది హిందువులున్నారు. 100 మంది హిందువులో ప్రతి హిందూ రోడ్డు మీదకొచ్చి ప్రశ్నించాలని నేను కోరుకోవట్లా.
రైట్.
10% ఆ పని చేస్తే చాలు. 10% చేస్తే చాలు. సో, ఆ 10% ఎవరనేది మనకు తెలీదు. మనం చేయాల్సిందంతా సోషల్ మీడియాలో ఇలాంటి యాక్టివిటీ చేస్తూ పోతుంటాం. ఎవరో ఒకరు అట్రాక్ట్ అవుతారు. ఆ 10% మనకు చేరతారు. వాళ్ళొచ్చినప్పుడు వాళ్ళకు మనం ట్రైనింగ్ ఇస్తాము. ఇక తర్వాత కాగల కార్యమంతా వాళ్ళే చేసేస్తుంటారు.
గంధర్వులే చేస్తారంటారా?
చేసేస్తారు. అది.
కాదు, ఇప్పుడు బిర్యానీ ఆకు కాలిస్తే కోరికలు నెరవేరుతాయా? ఇది చెప్పండి నాకు.
హ్మ్. సో, ఈ క్వెషన్‌లు ఎట్లా ఉంటాయంటే, చాలా రోజుల క్రితం చాగంటి కోటేశ్వరరావు గారు విన్నప్పుడు, ఆయన ప్రవచనాలన్నీ చెప్తున్నప్పుడు, దీపం వెలిగిస్తే ఒక్క వత్తి ఎయ్యాలా? 2 ఒత్తులు వేయాలా? అని.
రాజుగారు, ట్రస్ట్ మీ, ఇది దీపావళి రోజు మా అమ్మకి నాకు పెద్ద గొడవ తెలుసా?
హ్మ్.
మా అమ్మేమో 2 ఒత్తులు వెయ్యాలి.
ఓకే.
2 ఒత్తులు వెయ్యకపోతే అది అశుభానికి నిదర్శనము. నువ్వు ఒక్కటే వేస్తున్నావు అని.
హ్మ్. ఓకే.
నేనేమో అమ్మ సరే నీకంత సెంటిమెంట్ ఉంటే ఒక్క దీపం పెడితే 2 ఒత్తులు వేసుకో.
<clears throat>
కానీ ఇల్లంతా దీపాలు పెట్టేటప్పుడు 2 ఒత్తులతో సంబంధం ఏంటి అని చాలా అప్‌సెట్ అయిపోయి నేనసలు వెళ్ళిపోయాను ఆ రూమ్‌లోకి. అసలు ఇదేంటి ఈ డిస్కషన్ భలే చెప్పారు.
ఓకే.
చెప్పండి ఒకసారి.
సో, అంటే చాలా కాలం క్రితం ఇది. రెండొత్తులు వేయాలా? అరే! రాముడేంటి? కృష్ణుడేంటి? వాళ్ళు చెప్పిన సందేశాలేమిటి? వాళ్ళు చెప్పిన ధర్మం ఏంది? ఇది గదా కావాలి మనకు.
రైట్.
సో, సరే. ఇది ఉన్నా గూడా మన దాంట్లో రెండున్నాయమ్మ. ఒకటి ఆచారం.
హ్మ్.
ఒకటి విచారం. ఆచారం అంటే ఇప్పుడు పూజలు చేసుకోవడం.
ఓకే.
మీరు గూడా డైలీ పూజలు జేస్తారు.
హ్మ్.
నేను పెద్ద పూజలు చేయను. జస్ట్ వెళ్లి మొక్కుకొని బయటికొస్తాను. మా ఆవిడ చేసుకుంటది.
హ్మ్.
సో, ఆచారం. ఇది గూడా చేసేవాళ్ళు ఉండాలి.
హ్మ్.
అయితే ఈ ఆచారం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా ఏ గ్రంథాలు చదవరు.
హ్మ్.
వాళ్ళకవసరం లేదు. టెక్నికల్లీ వాళ్ళకవసరం లేదు. వాళ్ళు పొద్దున్న లేస్తారు, దేవుణ్ణి పూజించుకుంటారు.
కరెక్ట్.
They are అంటే బాగా స్ట్రాంగ్‌గా అక్కడే ఉంటారు. ఈళ్ళతో ఉన్న ఒకటే డ్రాబ్యాక్ ఏంటంటే, మీరు చెప్పారు గదా! ఇప్పుడు ఏదో మ్యాజిక్ జేస్తాను అని ఒకడొస్తే, ఆ ప్రలోభాలలో వీళ్ళు పడే ఛాన్స్ ఎక్కువుంటుంది.
హ్మ్.
ఎందుకు అనంటే వీళ్ళకు ఇన్ఫర్మేషన్ లేదు. బట్ ఆచారం చేస్తున్నారు. నెక్స్ట్ విచారం చేసేవాళ్ళు. అంటే మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు. మనం ఏం చేస్తాము అనంటే ప్రతి గ్రంథాన్ని చదివి అనాలిసిస్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పెడతాం. ఎందుకంటే ఎవరైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం వెతుకుతున్నారో ఇది వాళ్ళకి చేరాలి. వాళ్ళకి చేరితే ఏమవుతుంది? వాళ్ళు కూడా దాన్ని విచారం చేసి అర్థం చేసుకొని వాళ్ళు తన మాధ్యమం ద్వారా వేరే వాళ్ళకి కూడా పంపిస్తారు. అంటే అల్టిమేట్‌గా మనం కోరుకునేదేది?
రైట్.
ఆచారం ఉండాలి. అది నేను తప్పని చెప్పట్లా.
హ్మ్.
ఆచారంతో పాటు విచారం చేసి మన ధర్మం ఏం చెప్తుంది? వేరే ధర్మాలు ఏం చెప్తున్నాయి? వేరే మతాలు ఏం చెప్తున్నాయి? మన సమాజానికి స్ప్రెడ్ చేయాలి. ఎందుకు స్ప్రెడ్ చేయాలి?
హ్మ్.
ఎప్పుడైతే ఈ మత మార్పిడి మాఫియాలొస్తాయో క్వెషన్ చేయడానికి ఈ గ్రూప్ కావాలి మనకు.
కరెక్ట్.
ఈ గ్రూప్ లేదనుకోండి, క్వెషన్ చేసేవాడే ఉండడు.
అవును.
అప్పుడు ఆ మత మార్పిడి మాఫియాగాడు ఎవడైతే వస్తాడో వాడు చెప్పిన సొల్లంతా వినాల్సొస్తది. దానికి కౌంటర్ ఉండదు.
రైట్.
సో
అందుకే కదా పల్లెలు పల్లెలు మారిపోతున్నాయి.
ఎగ్జాక్ట్‌లీ. సో, మనకు అన్ని కావాలమ్మా.
హ్మ్.
ఆచారం కావాలి, విచారం కూడా కావాలి.
హ్మ్.